భోగి మంటలు ఎందుకు వేస్తారో మీకు తెలుసా? సంవత్సరానికి పన్నెండు నెలలు ఉన్నట్లు పన్నెండు రాశులు కూడా ఉంటాయి. సూర్య భగవానుడు ఒక్కో రాశిలో ఒక్కో నెల చొప్పున మొదటి ఆరు నెలలు ఆరు రకాల రాశులలో, మిగతా ఆరు నెలలలో ఇంకో ఆరు రకాల రాశులలో ఉంటాడు. కర్కాటక రాశి నుండి ధనుర్రాశి వరకు సూర్యుడు ఉండే ఆరు నెలల సమయాన్ని దక్షిణాయనం అని అంటారు. మకర రాశి నుండి మిథున రాశి వరకు ఉండే సమయాన్ని ఉత్తరాయణం అని అంటారు. భోగి అనేది దక్షిణాయనంలో చివరి రోజు. అలాగే రేపు ఏ ఆయనం ప్రారంభమవుతుందో తెలుసా? రేపటి నుండి ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. సూర్యుడు మకర రాశిలో ప్రవేశిస్తాడు. అందుకే ఆ రోజుని మకర సంక్రాంతి అని పిలుస్తారు. దక్షిణాయనంలో మనం ఎదుర్కొనే కష్టాలు మరియు బాధలని భోగి మంటల రూపంలో అగ్ని దేవునికి సమర్పించి నువ్వుల నూనెతో తలస్నానం చేస్తారు. పాత వస్తువులన్నింటినీ భోగి మంటలలో వేసి నూతన జీవితానికి స్వాగతం పలుకుతారు. అలాగే చిన్న పిల్లలకి అగ్ని దేవుడి నుండి ఆశీస్సులు పొందాలి అని భోగి మంటల ముందు కూర్చోబెడతారు. ఈ విషయం తెలియని వాళ్ళందరికీ షేర్ చేయండి. జై శ్రీకృష్ణ.